మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈ వీడియో చూస్తున్న క్రైస్తవులకి నాదొక ప్రశ్న. ఒకవేళ మీరు క్రైస్తవులని చెప్పుకుంటున్నారంటే కొన్ని ప్రశ్నలు మిమ్మల్ని అడగనివ్వండి. మీ రక్షణ వాక్యానుసారమైనదేనా లేక స్వయం కల్పితమా? మీరు అపవాది శక్తి, పాపపు శక్తి మరియు నిత్య నాశనం నుండి విడుదల పొందారా? మీరు దేవునికి స్వేచ్ఛగా లోబడుతున్నారా? పశ్చాత్తాప హృదయం ఉందా మీకు? మీకు పరిశుద్ధంగా మరియు నీతిగా జీవించాలనే ఆసక్తి ఉందా? ఎంతోమంది నిజమైన దేవుని రక్షణ అనుభవం లేకుండా కేవలం మత కార్యక్రమాలని సుఖంగా సౌఖ్యంగా ఆచరిస్తున్నారు. అయితే ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, మీ రక్షణ వాక్యానుసారమేనా? ఒకసారి మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి, ఆలోచించండి. అయితే రక్షణ అంటే ఏమిటి? రక్షింపబడడం అనగా ఏమిటి? దాని భావం ఏంటి? రక్షణ అనే పదానికి గ్రీకులో సొటేరియా అనే పదం వాడబడింది. దీని భావం విడుదల పొందడం. క్రైస్తవులమైన మనము వాక్యానుసారమైన రక్షణ అనగా పాపపు శక్తి నుండి, సాతాను అధికారం నుండి మరియు నిత్య నాశనం నుండి విడుదల పొందడమే రక్షణ. వీటి నుండి విడుదల పొందడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కోసం తన ప్రాణాన్ని బలియాగంగా సమర్పించి ఆ శిలువపై మన కోసం మరణించాడు. మూడో దినమున లేచాడు. భయంకరమైన ఈ మూడు బంధకాల నుండి విడుదల లేకుంటే నీకు నిజమైన రక్షణ లేనే లేదు. ఇది సగం వివరణ మాత్రమే. మనం దేని నుండి విడుదల పొందాలో తెలుసుకున్నాం, కానీ దేనికోసం విడుదల పొందాము? మనం దేవునితో సహవాసానికి, అనగా ఒకప్పుడు వేరుగా జీవించి ఇప్పుడు దేవునితో సమాధానపడటానికి, దేవునికి విధేయులై జీవించడానికి. ఎలా? ఒకప్పుడు అవిధేయత కలిగి మన ఇష్టం వచ్చినట్టు జీవించిన జీవితాన్ని వదిలి ఇప్పుడు క్రీస్తు నాయకత్వానికి లోబడటమే. మరియు దేవుని నిత్య రాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికి విడుదల చేయబడ్డామా? రక్షణ అంటే ఏమిటో చెప్పబడింది, కానీ రక్షణ మనం ఎలా పొందగలం? మనం పాప విషయంలో యథార్థంగా మారో మనస్సు పొంది మరియు మన పశ్చాత్తాపం కోసం సిలువలో క్రీస్తు ముగించిన కార్యమందు, మరణ పునరుత్థానమందు విశ్వాసం ఉంచడం ద్వారానే రక్షణ పొందుకుంటామని అపొస్తలుల కార్యం ఇరవై అధ్యాయం ఇరవై ఒకటో వచనం తెలియజేస్తుంది. క్రీస్తు ఎవరో మరియు ఆయన ఏం చేశాడో దానిని గురించిన జ్ఞానం మాత్రమే కలిగి ఉంటే మనం రక్షణ పొందిన వారం కాదు. మనల్ని మనం రక్షించుకోలేని నిస్సహాయతను మరియు పాప స్థితిని గుర్తించి పశ్చాత్తాపడితేనే మనం రక్షణ పొందగలం. రక్షణ కేవలం దేవుని కృపవరమని మరియు అది పొందడానికి మనం అయోగ్యులమని నువ్వు నేను గుర్తిస్తే తప్ప మనం రక్షణను పొందుకోలేము. ఇవన్నీ రక్షణ పొందుకొనడంలో ఒకదానికొకటి పెనవేసుకున్న భాగాలు. రక్షణ పొందామని చెప్పుకున్న వారిలో ఎంతోమంది ఇలాంటి జీవిత పరివర్తన అనుభవం గుండా వెళ్తున్నారా? ఒకసారి మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. సరే, ఒకవేళ మీరు క్రైస్తవులు అయినప్పటికీ అలా చెప్పుకుంటున్నప్పటికీ కొన్ని ప్రశ్నలు మిమ్మల్ని అడగనివ్వండి. Ni RAKSHANA వాక్యానుసారమేనా, లేక నీది నువ్వు కల్పించుకున్నదా, లేదా అపవాది శక్తి, పాపపు శక్తి మరియు నిత్య నాశనం నుండి విడుదల పొందావా? దేవునికి స్వేచ్ఛగా లోబడుతున్నావా? పశ్చాత్తాప హృదయం ఉందా నీకు? మీకు పరిశుద్ధంగా మరియు నీతిగా జీవించాలనే ఆసక్తి ఉందా? ఎంతోమంది నిజమైన దేవుని రక్షణ అనుభవం లేకుండా కేవలం మత కార్యక్రమాలని మాత్రమే సుఖంగా సౌఖ్యంగా ఆచరిస్తున్నారు తప్ప దేవుని రక్షణ నిశ్చేతం లేకపోయినను దేవుని బిడ్డలమని మరియు పరలోక మార్గంలో ప్రయాణిస్తున్నామని ప్రజలను నమ్మించడం నమ్మించడం మాత్రమే అపవాది యొక్క మోసం. ఎంతమంది పరలోక వారసత్వం లేకుండా సంఘంలో సభ్యత్వం కలిగి ఉన్నారో ఒకసారి ఆలోచించండి.